ఎక్కడ చూసుకున్న మోహన్ బాబు గారు, ఎందుకంటే kannappa సినిమా రీసెంట్గా వస్తుంది. ఇంట్లో manchu manoj, manchu vishnu, మళ్ళీ మంచు లక్ష్మి గారు తగ్గిపోయింది. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు, కొట్టుకోవడం అన్నీ జరుగుతూనే ఉంటాయి. అసలు దాన్ని వాళ్ళిద్దరు అన్నదమ్ముల గొడవ సినిమా పైన ఎంత ఎఫెక్ట్ పడబోతుంది?
అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మీ ఇంట్లో గొడవలు లేవా? ఉంటాయి కదా.
ఉంటాయి, ఉంటాయి.
మా ఇంట్లో లేవా? ప్రపంచంలో ఎవరింట్లో గొడవలు లేవో నాకు చెప్తే అప్పుడు మనం దీని గురించి మాట్లాడాలి. ఈ గొడవలు లేని ఇల్లు లేదు ఎక్కడ.
ప్రతి ఇంట్లో గొడవలు.
ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి.
ఉమ్.
అది ఫ్యామిలీ గొడవలు.
అవును.
ఫ్యామిలీ గొడవలతో మనకేం సంబంధం? విష్ణు కానీ, manchu vishnu కానీ, మన మంచు లక్ష్మి కానీ, వీళ్ళందరూ మాట్లాడిన ఏది మాట్లాడినా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది.
లక్ష్మి గారు.
ఏది మాట్లాడినా తాళపత్ర గ్రంథాలను మొన్న అనలేదని మొన్నంత ట్రోల్ చేశారు.
ఉమ్.
తాటిపత్ర గ్రంథాలు అన్నారు, గ్రంథాలు అదేదో అన్నాడు ఆయన పాపం గబాను, దాన్ని ట్రోల్ చేశారు.
ఉమ్.
ఈ kannappa విషయంలో శివయ్య అంటే దానికి ఇంకో, అసలు శివుణ్ణి మనసారా శివయ్య అని పిలుస్తున్నాడు ఆయన.
ఉమ్.
సరే, ఒక విధంగా మీకు ఆ సినిమా నచ్చలేదు, అది చూడకపోవడం చూడడం మీ పర్సనల్ ప్యూర్లీ, అది మీ ఇష్టం.
ఆ, అంతే.
కానీ ట్రోలర్స్కి ఈ ఫ్యామిలీ దొరికింది అన్నట్టుగా ట్రోల్ చేయడం చాలా తప్పు. వాళ్ళు చేసే మంచి పనుల్లో మీరు ఒక్క వన్ పర్సెంట్ కూడా చెయ్యరు.